నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొండగట్టు అంజన్న స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శనివారం ఉదయాన్నే హైదరాబాద్ నివాసం నుంచి బయలుదేరిన పవన్ కళ్యాణ్ మధ్యాహ్నం కొండగట్టుకు చేరుకుని ప్రత్యేక పూజలు చేశారు. రోడ్డు మార్గాన కొండగట్టుకు వెళ్లిన పవన్ కళ్యాణ్ కు అభిమానులు పలుచోట్ల ఘన స్వాగతం పలికారు. ఎన్నికల ముందు వారాహి వాహనానికి పూజలు చేసిన పవన్ కళ్యాణ్ ముడుపులు కట్టారు. ఎన్నికల తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ తొలిసారి కొండగట్టు అంజన్న దేవాలయానికి వచ్చారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాక సందర్భంగా కొండగట్టులో పోలీసులు భారీ భద్రత ఏర్పాట్లు చేశారు. ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం పవన్ కళ్యాణ్ హైదరాబాద్ కు బయలుదేరారు. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ శనివారం విజయవాడ సీఎస్ క్యాంపు కార్యాలయం నుంచి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ జిల్లా కలెక్టర్లతో వీడియో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ జూలై 1వ తేదీన 65,18,496 మందికి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటా పింఛన్ల పంపిణీకి సంబంధించి 4,399.89 కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగిందని తెలియజేశారు. అదేవిధంగా పింఛన్ల పంపిణీ ఇతర సేవలకి కూడా వినియోగించుకునేందుకు జిల్లా కలెక్టర్లు, ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లకు తగు ఆదేశాలని జారీ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ జూలై 1వ తేదీన 90% పైగా పింఛన్లు పంపిణీ పూర్తి చేయాలని సీఎస్ ఆదేశించడం జరిగింది. అలాగే వర్చువల్ గా ఆర్థిక శాఖ కార్యదర్శి కేవీవి సత్యనారాయణ, వివిధ జిల్లాల కలెక్టర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రమాణ స్వీకారం చేశాక తొలిసారిగా పురపాలక సంఘం సమావేశానికి హాజరవుతున్న ఎమ్మెల్యే నాయకర్కు స్వాగత బోర్డులు ఏర్పాటు చేయకపోవడంపై జనసేన కౌన్సిలర్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌన్సిల్ సమావేశంలో హాజరైన నాయకర్ మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ అధికారం దాహంతో అవినీతికి పాల్పడిందని, పురపాలక సంఘంలో జరిగిన పనులు, చేపట్టిన కార్యక్రమాలలో అవినీతి జరిగిందని తెలియజేశారు. వైసీపీ చూపించిన పక్షపాతం మేము చూపించమని చెప్పారు. పురపాలక సంఘంలో చోటు చేసుకున్న అవినీతి తన దృష్టికి వచ్చిందని అన్నారు. శాఖల వారీగా రివ్యూలు నిర్వహించి లెక్కలు తేలుస్తానని, అవినీతి జరిగిందని తేలితే ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని తేల్చి చెప్పారు.
అని చెప్పేసి మా మున్సిపల్ సిబ్బంది తరఫున తెలియజేస్తున్నాం.
తీసుకోండి. ఒక సర్వే రిపోర్ట్ లేకుండా ఇష్టారాజ్యంగా ప్లాన్లు ఇచ్చేస్తున్నారు.
బాత్రూములు చాలా వరస్ట్గా ఉన్నాయి ఈ రోజుకి. అసలు క్లీనింగ్ జరగట్లేదు, ఏం లేదు. ఆ పక్కన పైన ట్యాంక్ ఉంటే దానికి నీళ్ళు లేవు, ఏం లేవు.
గతంలో మీరు చూపించిన పార్షియాలిటీ అన్నది, పక్షపాతం అన్నది ప్రజలు చూసి ఏ రకంగా తీర్పిచ్చారు, ప్రజలు ఏ రకంగా ఆదరించారో మనందరూ కూడా చూసాం. రాబోయే 5 సంవత్సరాలు కూడా మనం మీ మున్సిపాలిటీ పరిధిలో ఏదైతే ఉందో ఈ 31 వార్డులు కూడా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి, ప్రత్యేక మున్సిపాలిటీ అనుకుంటే కంటే శానిటేషన్ విషయం కానీ, లైటింగ్ విషయంలో కానీ, డ్రింకింగ్ వాటర్ విషయంలో కానీ, ప్రతి విషయంలో కూడా ఎక్కడా కూడా అవినీతి లేకుండా, దయచేసి చెప్తున్నా, ఎక్కడా కూడా అవినీతి లేకుండా ప్రజల సమస్యలు తీర్చే విధంగానే ఈ పరిపాలన మా నాయకత్వం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ, ఎవరైనా సరే అధికారం ఉన్నది కదా అని చెప్పి అధికార దాహంతో మనం ముందుకెళ్తే కనుక చూసే ప్రజలు ఏ రకంగా తీర్పిచ్చారు మనకి, ఏ రకంగా ఈ వైసీపీ ప్రభుత్వంలో కూర్చోబెట్టి మనందరూ చూస్తున్నాం. అంటే అది ప్రతి ఒక్కరు మీకే కాదు, మనందరికీ కూడా గుణపాఠం అది. దయచేసి అందరూ కూడా ఊరు దగ్గర పెట్టుకుని మనందరూ పనిచేసుకుంటే కనుక ప్రతి ఒక్కరికి బాగుంటుందని తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి నేను కూడా వచ్చినందుకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ సోదరులకి ప్రతి ఒక్కరికి కూడా మరి పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Thank you.
Eluru జిల్లా నిడమర్రులో స్వచ్ఛ త్రాగునీరు అందించేందుకు చర్యలు. కలెక్టర్ శ్రీమతి వెట్రిసెల్వి ఆదేశాలతో జిల్లా అధికారులు బృందం నిడమర్రు మండలంలో పలు గ్రామాల్లో పర్యటన. త్రాగునీటిలో బ్యాక్టీరియా ఉన్నదని అనుమానంతో పంచాయతీ సిబ్బందిని అప్రమత్తం చేసిన డిపిఓ శ్రీనివాస విశ్వనాథ్ త్రాగునీటి నమూనాలను సేకరించి ల్యాబులకి పంపించి పరీక్ష చేయడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా వైద్య అధికారి ఎస్ శర్మిష్ట, విస్తరణ అధికారి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అక్కడ నీరు ఎక్కడి నుంచి వదులుతున్నారు? అక్కడికి వచ్చి ఎక్కిన తర్వాత
వాల్ ఉంటుంది, ట్యాంక్ వాల్.
ఈ వాల్వ్ ఏంటి మరి?
ఈ వాల్
సరే, ఈ వాల్వ్ ఒక గోడ పైన ఈ వాల్ కనెక్షన్ ఉందా?
లేదండి.
ఏఈ గారు, ఈ వాల్ కనెక్షన్ ఉందా లేదా చెప్పు ఒకసారి.
సార్ వాళ్ళే సార్, మెయిన్ వాళ్ళు అదే అండి. దాని నుంచి బయటకు వెళ్తుందండి, బయటకు వెళ్తుంది వాళ్ళే సార్.
అవును, దాని నుంచి బయటికి వెళ్ళేదానిలో మధ్యలో ఇది వస్తుందా?
కొంచెం రావట్లేదు సార్. ఇంతకుముందు
లేదు లేదు, I'm sure that వస్తుందంట నేను. మీ మ్యాప్ తీసుకొని చూడండి ఒకసారి.
పంచాయతీలో ఉంది సార్, నాకు ఐడియా లేదు.
అరే మీరు ఎవరో దృష్టి పెట్టలేదు దీనిలోని, లేదనేసి ఒక మాట వదిలిపోతాను అనుకుంటున్నారు.
గ్రామ పంచాయతీ
ఇది కానీ ఖచ్చితంగా ఇంటేక్ లో ఉందనుకుంటే, అంటే కనెక్షన్ ఉందనుకుంటే, this is the main source.
ఇబ్బంది సార్, వాతావరణం మరి
మరి స్కూల్కి వెళ్తుంది కదా, మరి ఇప్పుడు లేదని చెప్పారు కదా, మరి
అంటే వాళ్ళు డైరెక్ట్ చేసేసుకున్నారట లైన్, నాకు ఐడియా లేదు.
వీడియో తీయ ఇక్కడ కరెక్ట్గా చూపించడానికి.
ఇది మాత్రం శ్మశానానికి వెళ్ళే వాళ్ళే.
అంటే ఇది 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 అరే ఎక్కడికి వెళ్ళినా is it in connection or not? It is in connection. మనం ఈజీగా చెప్పొచ్చు.
అదే సార్, అంటే పంచాయతీలో వచ్చేది sir, నాకు ఐడియా లేదు.
If it is not in connection, ఇది సీజ్ అయిపో, మొత్తం అంతా కూడా క్లోజ్ అయిపోవాలా.
అవునవును, తమరు చెప్పింది కరెక్ట్.
మరి అది నా ఏఈ మీకు తెలియాలి కదా ఇది.
పంచాయతీ లెవెల్ వాళ్ళు చేసుకుంటారు సార్.
అదే పంచాయతీ మీరేం చేస్తారు? పంచాయతీ వాళ్ళకే డమ్మీసే, ఇంక మీరేం చేస్తుంటారు?
కాదండి, వాటర్
అదే
పంచాయతీ చూస్తున్నది నేను సింపుల్ పాయింట్ అడిగా.
లీకేజ్ అయితే ఎవరిని అడగాలి?
ఈ పాయింట్ ఇన్ కనెక్ట్ ఉంటాయి
ఇచ్చుంటారు కదా,
ఇవి ఉంటాయి సార్.
ఉంటాయి సన్నికెళ్ళి
ఇవి మనకి
ఇక్కడి నుంచి అండి, ఇక్కడి
ఇచ్చుంటారు.
అడిగల స్కూల్.
నుంచి స్టార్ట్ అయ్యి.
ఇప్పుడు స్కూల్కి వెళ్ళే దానిలో కూడా కనెక్షన్స్ ఉండే ఉంటుంది, ఓన్లీ Direct connection.
ఆహా, ఉండదండి, డైరెక్ట్ స్కూల్.
సర్లే, ఇప్పుడు ఇక్కడ నుంచి అవుట్లెట్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ వాటర్ టెస్టింగ్ కావాలి. ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ నుంచి ఈ పాయింట్ ద్వారా తెల్ల అవుట్లెట్ టెస్టింగ్ కావాలి.
అవునండి, వస్తుంది, ఓపెన్ చేస్తే వస్తుంది.
ఏ గారు ఇక్కడ నుంచి ఫస్ట్ పాయింట్లో ఈ రెండు తీసి ఇవాళ టెస్ట్ చేసి తీయించండి.
ఇదొకటి ఇదొకటి రెండు.
రెండోది, సపోజ్ ఇలాగ ఉందనుకుంటే వాటర్ ఎందుకు ఉంది దీనిలోని? డ్రైన్ అవుట్ చేయాలి కదా ఎప్పుడు పడితే అప్పుడు. సెక్రటరీ గారు, why this water ఇక్కడ వాటర్ ఎందుకు స్టాక్లో ఉంది ఇక్కడ?
వర్షం
వర్షం పడినప్పుడు
అరే బాబు, అసలు మీకు నేను ఒక మాట అడుగుతున్నా, నేను ఫీల్డ్లో తిరిగే వ్యక్తిని. ఏ రోజైనా దీన్ని డ్రైన్ అవుట్ చేశారా వర్షం లేనప్పుడు? ఏ రోజు?
కూడా ప్లాస్టింగ్ చేస్తాం,
ఏ గారు, you focus on this.
చేంజ్ చేస్తాం.
ఒకసారి మొత్తం చేశారు.
This is your baby, this is your baby.
అలాగే
Panchayat will give support. ఈ బేబీ మీది, ఇది అర్థమైందా? వాల్స్, leaks మొత్తం అంతా కూడా లేదు చెప్పండి.
it is not seepage, it is leaking.
కంప్లీట్ రిపోర్ట్ రాస్తాము కలెక్టర్ గారికి. ఎవరి మీద డిసిప్లిన్ యాక్షన్ ప్రపోజ్ చేయాలో ప్రపోజ్ చేస్తాం ముగ్గురం కలిసి, మీ ఏఈ గారు, డిఎంఎన్హెచ్ఓ గారు, మేము
అలాగే.
ఇది సీపేజ్ కాదు సార్, ఇది లీకేజ్.
కలిసి. సీపేజ్ కాకపోయినా మన స్టాక్ వాటర్ స్టాకేజ్ లీకేజ్ లీకేజ్
లీకేజ్ లీకేజ్ లీకేజ్ క్లియర్గా భూమిలోంచి వచ్చిన నీరు అంత స్పీడ్గా రాదండి. అంత స్పీడ్ సీపేజ్ ఎందుకు ఉంటుంది? క్లియర్గా అంత స్పీడ్గా వస్తుంటే లీకేజ్.
లీకేజ్ ఉంది,
భూమిలో కాదు ఇది.
చేంజ్ చేస్తాం సార్. రోడ్ చేంజ్ చేస్తాం.
ఇది ఎప్పటికి అవుతుంది? ఇది నాకు 3 పాయింట్స్ చెప్పాను.
రేపు చేంజ్ చేస్తాం.
పాయింట్ నెంబర్ 1 ఇక్కడ ఒకటి. Point number 1, you coordinate with ARWS. ఇక్కడ నుంచి ఇలా అవుట్ పాయింట్, ఇక్కడ నుంచి ఇలా అవుట్ పాయింట్ రెండు కూడా వీలైతే మనకి ఇది ఉంటుంది కదా, పిల్లలు తాగుతారు నీరు. పాయింట్ ఇమీడియట్ పాయింట్ నుంచి వాటర్ టెస్టింగ్ కావాలి. రేపు రావాలి ఇది రిపోర్ట్. ఈరోజు తీసుకోవాలి, రేపు రావాలి.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం తోచలక రాయలపాలెం గ్రామంలో AP ఫైబర్ కేబుల్ కు సంబంధించిన వైరును గుర్తు తెలియని దుండగులు అపహరించారు. పెదవేగి మండలం రాయుడుపాలెం గ్రామానికి చెందిన మేడిది రామచంద్రరావు అనే కేబుల్ ఆపరేటర్ లింగంపాలెం మండలం తోచలక రాయుడుపాలెం గ్రామానికి చెందిన సుమారు 16 సంవత్సరాల క్రితం వచ్చి తోచిలక కొనిజర్ల గ్రామాల్లో AP ఫైబర్ కేబుల్ నెట్వర్క్ సేవల్ని అందిస్తూ ఉన్నారు. గత రాత్రి గుర్తు తెలియని దుండగులు తోచలక నుంచి కొనిజర్ల వెళ్లే సుమారు 400 మీటర్ల కేబుల్ వైరును అపహరించారు. ఈ విషయంపై కేబుల్ ఆపరేటర్ రామచంద్రరావు మాట్లాడారు. గత 16 సంవత్సరాలుగా నేను ఇక్కడే ఉంటున్నానని, ఎవరితోనూ ఎటువంటి విభేదాలు లేవని తెలిపారు. కానీ ఎవరో గుర్తు తెలియని వారు కేబుల్ వైర్ను అపహరించారు. ఈ విషయంపై ధర్మాజీగూడెం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తానని, పోలీస్ వారు తగు చర్యలు తీసుకొని ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా చూసుకోవాలని తెలియజేశారు.
ఇక్కడ నుండి అటు
ఆ పోల్ వరకు అండి నుంచి
ఈ పోలేగండి.
ఆ క్రాస్ పోల్ ఉంది చూడండి, క్రాస్ పోల్
ఇది కాదు, అది కాదు, అక్కడ.
1 2 మూడోది స్టట్ పోల్ ఉన్నది.
అది క్రాస్ బోటు వరకు వేసారు చూసారా, అది
అక్కడ నుంచి ఇంకేటండి?
ఇక్కడ నుంచి కొణిజర్ల వెళ్ళిందండి ఇటు. ఇది ఫైబర్ నెట్ అండి.
Okay okay. ఆ ట్రాన్స్ఫార్మర్.
తోచలక రాయుడుపాలెం వచ్చి, రాయుడుపాలెం నుండి తోచలక రాయుడుపాలెం వచ్చి నేను కేబుల్ నడుపుకుంటున్నాను. ఇక్కడికి వచ్చి 16 సంవత్సరాలు అవుతుంది. 16 సంవత్సరాలని నాకు ఎవరితో కాడ విరోధాలు కానీ ఇంకోటి కానీ ఏమీ లేవు. నేను తోచలక నుంచి కొణిజర్ల కాడ మాదే. ఆ తోచలక వెళ్ళే వైరు రాత్రి ఒక 350 మీటర్లు ఎవరో కట్ చేసి పోయారు. నాకు తెలియదు, నేను చూడలేదు, తెలియని ఎత్తులు ఎవరో కట్ చేసి పోయారు. దాని గురించి పోలీసులకు కూడా ఫిర్యాదు ఇద్దామని నేను ఆలోచన చేస్తున్నాను. అది నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. నాకు కాస్ట్ వచ్చి వైర్ వచ్చి 9,000 ఉంటుంది. ఆ జాయింట్లు అయ్యి వేస్తాకి కానీ ఏమన్నా కానీ నాకు మొత్తం ఒక 12,000 రూపాయలు నష్టపరిహారం జరిగింది. ఇది మళ్ళీ మళ్ళీ జరగకోకుండా చూస్తారని నేను మీడియా వారి సమేతంలో ఇలా చెప్తున్నాను.
Eluru జిల్లా చింతలపూడి కోర్టుకు రాలేని వారి కేసులు కూడా ఆన్లైన్ ద్వారా లోక్ అదాలత్లో పరిష్కరించడం జరుగుతుంది. Chintalapudi junior civil judge Madhubabu అన్నారు. చింతలపూడి జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో మెగా లోక్ అదాలత్ జరిగింది. పలువురు కక్షిదారులు ఈ మెగా లోక్ అదాలత్ కు హాజరయ్యారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పారు. కార్యక్రమంలో పలువురు న్యాయవాదులు, కక్షిదారులు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ లోక్ అదాలత్ సందర్భంగా మరి చింతలపూడి జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో జరుగుతున్న న్యాయ లోక్ అదాలత్కి విచ్చేసిన అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. మర్డర్ కేసులు, బ్యాంకుల వారికి రికవరీ కేసులు అన్నీ కూడా మార్నింగ్ 10 నుంచి సాయంత్రం ఎంత లేట్ అయినా కూడా రాజీ చేయడం జరుగుతుంది. మరి అనేక రోజుల నుంచి దీని గురించి విస్తృతంగా పేపర్ ప్రకటనల ద్వారా, మరి న్యాయ అవగాహన సదస్సుల ద్వారా, పాంప్లెట్లు పంచడం ద్వారా మరి విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. దీనిలో మరి రాజ్యమార్గమే రాజీమార్గం అనే నినాదంతో కేసుల సంఖ్యని పరిష్కరించి సామరస్యపూర్వకంగా పరిష్కరించి మరి ఇరు పార్టీలకి ఆమోదయోగ్యంగా ఒక తీర్పు ఇచ్చే ప్రక్రియలో భాగంగా లోక్ అదాలత్ జరుగుతుంది. కాబట్టి దీన్ని కక్షిదారులు, న్యాయవాదులు, మరి పోలీసు వారు, మరి రెవెన్యూ వారు, బ్యాంకు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరి మా శాసనసభ్యులు పూర్తిగా సహకరిస్తారు. మరి కౌన్సిల్స్ రావాల్సిందిగా కోరుతున్నాం. ఎవరైనా రాలేని పక్షంలో మరి ఆన్లైన్లో కూడా రాజీ చేయడం జరుగుతుంది. తర్వాత వారి సంతకం తీసుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా మరి న్యాయవాదుల.
దెందులూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు అందరూ కాంగ్రెస్ పార్టీలో చేరాలని దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలపాటి నరసింహమూర్తి పిలుపునిచ్చారు. శనివారం మొండూరు గ్రామంలో ఆలపాటి నరసింహమూర్తి మీడియాతో మాట్లాడారు. నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని కలుపుకొని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని తెలియజేశారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వలన నియోజకవర్గం పూర్తిగా నిర్వీర్యం అయిపోయిందని తెలిపారు. నియోజకవర్గ ప్రజలకు కొట్టారు, కుటుంబ సభ్యులు ఎంతో అన్యాయం చేశారని, కార్యకర్తల్ని ప్రజల్ని మోసం చేశారని విమర్శించడం జరిగింది. వారు చేసిన మోసాలకు త్వరలోనే కాంగ్రెస్ పార్టీ తరపున అన్ని వసూలు చేస్తామని అన్నారు. ముందు ముందు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ అధికార పగ్గాలు చేపడతారని, అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం నియోజకవర్గంలోని నాయకులంతా కాంగ్రెస్ పార్టీలో చేరితే భవిష్యత్తు బాగుంటుందని తెలిపారు.
ఎన్ని గంటలకు సార్? ఎంత అండి? 10 నిమిషాల్లో అక్కడ అయిపోతుందండి.
దెందులూరు నియోజకవర్గం గతంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేసినటువంటి ప్రతి ఒక్కరకు పేరు పేరున మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుస్తా ఉన్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీ లీడర్ అయినటువంటి రాహుల్ గాంధీ గారికి, కాంగ్రెస్ పార్టీ పిసిసి షర్మిల గారికి మరియు పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తలు అందరకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే జరిగిన ఎలక్షన్లో విజయం సాధించి గవర్నమెంట్ స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ వారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, దెందులూరు నియోజకవర్గంలో ఘన విజయం సాధించినటువంటి చింతమనేని ప్రభాకర్ గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలియపరుస్తా ఉన్నాం. ఎందుకంటే దెందులూరు నియోజకవర్గంలో 2 సంవత్సరాల క్రితమే నేను ఒక అనౌన్స్మెంట్ చేసి ఉన్నాను మనందరికీ కూడా.
వైకాపా పార్టీ వారు అందరూ కూడా నేను చెప్పినటువంటి మాటలన్నీ విని కూడా వాళ్ళు సరిగా స్పందించి ఇలా చేశారు. అయ్యా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, నా మాట నమ్మండి. మీరు ఎవరిని నమ్మవసరలా, కాంగ్రెస్ పార్టీని నమ్మండి. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేయండి. ఈ పార్టీలో ఉండనవసరం లేదు. రాజశేఖర రెడ్డి గారు పరిపాలన చేశాడు. రాజశేఖర రెడ్డి గారి పరిపాలన కన్నా మిన్నగా రాజశేఖర రెడ్డి గారి కుమారుడు పరిపాలన చేస్తాడు అని చెప్పానని మన అందరం అనుకున్నటువంటి మాట వాస్తవం. కానీ జరగలేదు. ప్రతీకార చర్యలు చేపట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయంగా ప్రతీకార చర్యలు ఎవరూ చేయకూడదు. ప్రతీకార చర్యలు చేసేటటువంటి వాళ్ళు మరలా రాజకీయంలో ఉండలేరు, ఉండనివ్వరు. ప్రజలు ఎవరో కూడా ఉండనివ్వరు. దేశ ద్రోహం చేసేటటువంటి వాళ్ళని ఎవరో కూడా అధికారంలో ఉంచరు. దేశాన్ని దోసుకునే వాళ్ళని ఎవరిని కూడా అధికారంలో ఉంచరు. ఇవన్నీ కూడా ఆణిముత్యాలు లాంటి మాటలు మీరందరూ కూడా గమనించుకోండి. అలా చేసిన వాళ్ళు ఎవరో కూడా ఉండలేరు. మంచితనం మాత్రమే, ప్రజాహితం మాత్రమే ఎప్పుడూ కూడా రాజకీయంలో నిలబడద్ది, రాజ్యం వెళ్తా ఉంటది. మన కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు. అలాగే మన రాష్ట్రంలో కూడా మన షర్మిల గారు.
జంగారెడ్డిగూడెం ఉత్తరం వైపు ఏడుకొండలలో ఆరవ కొండపై పారిజాత వృక్షంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతికరమైన రోజు శనివారం కావడంతో తెల్లవారుజామున 5 గంటలకు సుప్రభాత సేవ ఆరాధన, బాల భోగ నివేదక తీర్థప్రద గోష్ఠి అనంతరం భక్తులకు దర్శనమిచ్చారు. ఈ రోజు నుంచి ప్రత్యేక పూజలు, అష్టోత్తర పూజలు చేసుకుని శ్రీ స్వామివారికి తమ మొక్కుబళ్లు, ముడుపుల్ని చెల్లించుకుంటారు. ఆలయానికి వచ్చిన భక్తుల సౌకర్యార్థం ఉచిత అన్నప్రసాద దాతల సహకారంతో జరుపబడుతుంది. ఈ రోజు అన్నదాతలు నిహాన్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు జంగారెడ్డిగూడెం వారు దాతలుగా వ్యవహరించారు. దాతలకు ఆలయ అర్చకులు నల్లూరి రిషికేష్ రాఘవ ఆచార్యులు శ్రీ స్వామివారి శేష వస్త్రాలు, ప్రసాదాలను వేద పండితులు ఆశీర్వచనతో సన్మానించారు.
సంవత్సరం దీర్ఘమాయుః. శ్రీ పద్మావతీ గోదా సమేత శ్రీమద్వెంకటేశ్వర స్వామినః దివ్యానుగ్రహ
కూర్చో.
కృష్ణా డెల్టాకు సాగునీరు విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఏలూరు శివారు సుంకరివారి తోట పంట భూములలో రైతులు ధర్నా చేపట్టి ఆందోళనకు దిగారు. కృష్ణా డెల్టాకు సాగునీరు అందించాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడారు. ఖరీఫ్ సాగు సమయం నెల రోజులు దాటిపోయినా జులై నెల వస్తున్నా కూడా కృష్ణా డెల్టా భూములకి సాగునీరు విడుదల చేయకపోవటం, నారుమల్లు వేసుకోవటానికి కూడా అవకాశం లేక అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. కార్యక్రమంలో చిన్ని పోతురాజు, బైరెడ్డి లక్ష్మణరావు, అన్నంరెడ్డి రంగారావు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణా డెల్టాకు సాగునీరు, కృష్ణా డెల్టాకు సాగునీరు, కృష్ణా డెల్టాకు సాగునీరు, కృష్ణా డెల్టాకు సాగునీరు విడుదల చేయాలి. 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 కృష్ణా డెల్టాకు సాగునీరు కృష్ణా డెల్టా. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు కృష్ణా డెల్టా పరిధిలో భూములకి సాగునీరు అందక రైతులు ఎవరు కూడా నారుమళ్ళు పోసుకోవడానికి అవకాశం లేకుండా పోయినది. అయితే ఒక రకంగా చెప్పాలి, జూన్ పోయి జూలై నెల వచ్చేస్తా ఉన్నది, అదును దాటే పరిస్థితి ఉన్నది. అయితే వర్షాలు పడితే కాస్త నారుమళ్ళు అయినా రైతులు పోసుకునేవారు. వర్షాలు కూడా సక్రమంగా పడక వాళ్ళ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. అయితే కనీసం నారుమళ్ళు వేసుకోవడానికైనా సాగునీరు ఇస్తే ఈ పాటికి నారుమళ్ళు పోసుకునేవారు. ఇవాళ కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టాల్సిన అవసరం కూడా ఉన్నది. అయితే గోదావరి డెల్టాకి జూన్ 1 నుంచి నీళ్లు విడుదల చేసిన కృష్ణా డెల్టా పరిధిలో నీళ్లు అందుబాటులో లేవని పేరుతోటి ఇంతవరకు నీళ్లు విడుదల చేసిన పరిస్థితి లేదు. అయితే వర్షాలు పడి పైనుంచి కాస్త గోదావరి వస్తుంది కాబట్టి పట్టిసీమ ద్వారా అయినా సరే కృష్ణా డెల్టాకి సాగునీరు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవైపు ఏమో చేపల చెరువులకి, ఆక్వా చెరువులకి నీళ్లు ఇవ్వడానికి అయితే నీళ్లు మాత్రం కృష్ణాలో పుష్కలంగా ఉంటాయి. కానీ వరి వ్యవసాయం చేయడానికి అన్నదాతలకి నీళ్లు ఇవ్వడానికి మాత్రం నీళ్లు లేవని పద్ధతుల్లో ఇవాళ అధికారులు మాట్లాడుతూ ఉన్నారు. ఈ సరైన పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికే అదును దాటిపోయి పంట వెయ్యాలో మానాలో కూడా అర్థం కాక కృష్ణా డెల్టా రైతులు అల్లాడిపోతా ఉన్నారు. కాబట్టి ఏలూరు జిల్లా పరిధిలో అంటే దెందులూరు కాన్స్టిట్యున్సీలో 60,000 ఎకరాలు ఉన్నది. అట్లాగే కృష్ణా కైకలూరు నియోజకవర్గంలో కూడా కృష్ణా డెల్టా ఆయకట్టు ఉన్నది. కాబట్టి కృష్ణా డెల్టా ఆయకట్టుకి సాగునీరు ఇచ్చే విధంగా కనీసం నారుమళ్ళు వేసుకోవడానికైనా అవకాశం కల్పించే విధంగా సాగు.
నమస్తే అండి, మాది ఏలూరు మండలం వెంకటాపురం పంచాయతీ. ఆల్రెడీ మాకు జూన్ నెల ఆఖరు తారీఖులు వచ్చేసినా కానీ నారుమళ్ళు పోసుకునే పరిస్థితి ఉందండి రైతులందరికీ. ఇటు వచ్చేసి గోదావరి కెనాలే కానీ కృష్ణ కెనాలే కానీ మాకు చివరి ప్రాంతాలు కావడంతో ఎటు నీరు రాక ఆకుమళ్ళి పోసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. గోదావరి కెనాల్ కింద అయితే ఊడుపులు కూడా స్టార్ట్ చేసి ఒక వారం రోజులు అవుతుందండి. మా కృష్ణ కెనాల్ కింద కాలువ వదలక నారుమల్లి పోసుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆల్రెడీ జూలై నెల స్టార్ట్ అయిపోతుంది. మాకు అపరాలు కూడా పండడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. మాకు జూన్ నెల 15వ తారీఖు కల్లా ఎప్పుడు కాలువ వదిలే పరిస్థితులు ఉండేవి. ఇప్పుడు జూన్ నెల ఆఖరు అయిపోయినా జూలై నెల స్టార్టింగ్ వచ్చేసినా సరే కాలువ ఇంతవరకు ఏమీ మాట్లాడట్లేదు. దయించి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కృష్ణ కెనాల్కి నీరు వదిలే విధంగా తోడ్పడి రైతులకు చేదోడు వాదోడుగా ఉండి.
నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు ఏలూరు జిల్లా నూతన కలెక్టర్ వెట్రి సెల్విని శనివారం ఉదయం కలెక్టర్ కార్యాలయంలో తన ఛాంబర్లో కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. నగర అభివృద్ధి విషయంలో తన పూర్తి సహకారం అందిస్తానని మేయర్ దంపతులు తెలిపారు.
Mayor కదా, we have a leading mayor. Thank you very much.
Sir, thank you.
Okay. Please. Thank you very much. I'm not very comfortable shawl and all. Thank you.
Eluru జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నియోజకవర్గం ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ఆదేశాల మేరకు ఈ రోజు చింతలపూడి నగర పంచాయతీలోని వర్షపు నీరు పోవటానికి, అదేవిధంగా డ్రైన్లు పూడిక గురించి నగర పంచాయతీ కమిషనర్ రాజుతో కలిసి సమస్యాత్మక ప్రదేశాలలో పర్యటించడం జరిగింది. నగర పంచాయతీ అధ్యక్షులు వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి గౌడ నాగభూషణం ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
గతంలో వెళ్ళిందే ఇది. అక్కడ ఫ్లాట్లు వేసుకున్న అతను ఏం చేశాడంటే పూడ్చేసి దీన్ని ఆ లారీలు తొక్కేసి అవన్నీ కూరుకుపోయింది లోనకి. పైన ఏం చేశాడు, పైన మట్టి వేసేసాడు. ఇంకా ఆ పైన మట్టి వేసేసరికి ఇలా ఉండిపోయింది, వాటర్ అంతా ఎక్కడెక్కడ స్టక్ అయిపోతుంది. వాళ్ళదే మిస్టేక్ అది. ఇది పర్మిషన్ ఇచ్చినప్పుడు కూడా కమిషనర్ గారు దీనికి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.